హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి లావిష్ కలెక్షన్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాము. షాప్ నెంబర్ త్రీ నైంటీ అండి, వాసవి కాంప్లెక్స్ నైన్త్ లైన్లో ఉంటుంది. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. రైట్ సైడ్ ఉంటుంది మీకు షాపు, మిడిల్లో వస్తుంది. ఆ, వీళ్ళ దగ్గర మనకి టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి and dupattas and saris, lehenga sets, crop tops and designer saris, different type of collection అయితే రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటుంది. దట్టు ఈ రోజు ఇచ్చే కలెక్షన్ అంతా మనం కంప్యూటర్ వర్క్ బ్లౌజ్లో అయితే కలెక్షన్ షేర్ చేస్తున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మీకు మంచి యూజ్ అయితే అవుతుంది. అండ్ వాళ్ళ WhatsApp group link, YouTube channel link అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. వాళ్ళ వీడియోస్ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. అండ్ గ్రూప్స్లో జాయిన్ అవ్వడం వల్ల రీసెల్లర్స్కి కొంచెం ఏదన్నా ఆ, మీ మార్జిన్ అనేది మీరు వేసేసుకొని హ్యాపీగా సేల్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం. చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి లావిష్ కలెక్షన్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. షాప్ నెంబర్ త్రీ నైంటీ అండి, వాసవి కాంప్లెక్స్, మంగళగిరి రోడ్, గుంటూరులో ఉంటుంది. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నా కదా, ఇది మనకి బోట్ నెక్ బ్లౌజ్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ మనకి అలాగే ఫ్రంట్ కూడా వర్క్ అనేది వస్తుంది. ప్రైస్ వచ్చేటప్పటికి త్రీ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. ఇవే కాకుండా చాలా కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటుంది. మెటీరియల్ వచ్చేసి మనకి జాస్మిన్ పట్టు ఉంటుందండి. ఆ, మనకి వన్ మీటర్ లెంత్ అయితే ఉంటుంది. ఎంత లమ్ముగా ఉండే వాళ్ళకన్నా అప్ టు త్రీ ఎక్స్ఎల్ వరకు బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకోవడానికి సరిపోతుంది. అండ్ హ్యాండ్ కూడా ఏంటంటే ఇలా కాంట్రాస్ట్ వర్క్ అనేది వచ్చింది. ఆ, నీట్గా ఉంటుందండి వర్క్ ఫినిషింగ్ కానీ ఏదైనా మనకి. అండ్ that price wise కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, three ninety nine only, shipping extra. ఇంకొక కలర్ ఉంది దీంట్లోనే, అది కూడా చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. నెక్ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. డిజైన్ మంచిగా మనకి రత్నావళి colour, green colour thread and gold colour థ్రెడ్తో మిషన్ ఎంబ్రాయిడరీ అయితే వచ్చింది. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి, three ninety nine only. Next చూసేద్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది కూడా అంతే. మనకి ఏంటంటే బోట్ నెక్ టైప్ జస్ట్ మనకి ఇప్పుడు అంతా కాలర్, ఇదేమంటారు, Coat style ఇప్పుడైతే బాగా ట్రెండింగ్ కదా.
Coat style coat style.
అలా కోట్ స్టైల్ మీరు ఏదైనా ప్లాన్ చేసుకోవాలనుకున్నా ఇలాంటి బ్లౌజెస్ అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఫ్రంట్ బ్యాక్ మనకి బాడీకి డిజైన్ అయితే రన్నింగ్ అవుతుంది. అండ్ ఫ్రంట్ మనకి కోట్ స్టైల్లో ఇట్లా డిజైన్ అయితే చేయి బాగుంటుందండి లుక్. సారీ ఇది కూడా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నా కూడా మంచి క్లాసీ లుక్ ఉంటుందన్నమాట. మంచి royal blue colour, royal blue కలర్కి మనకి peach and silver and gold కాంబినేషన్లో వర్క్ అయితే వచ్చింది. ప్లెయిన్ శారీ ఏదన్నా డీసెంట్గా తీసేసుకొని దానికి బ్లౌజ్గా మీరు ప్యారప్ చేసుకోవడానికి చాలా హైలైట్ ఉంటుంది. ప్రజెంట్ మనకి మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ కూడా, that price wise కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి.
Four forty nine only, shipping extra, C O D option లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, జీపే. దీనిలో ఫోర్ కలర్స్ ఉన్నాయి. వన్ బై వన్ కలర్స్ అన్ని చూపించేస్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, పెసర గ్రీన్ కదా, పెసర పాచి గ్రీనా,
పాచి గ్రీన్, బాటిల్ గ్రీన్ అని చెప్పండి.
బాటిల్ గ్రీన్ వస్తుంది. ఓకే, బాటిల్ గ్రీన్ వస్తుందండి. అండ్ కలర్స్ ఏంటంటే లిటిల్ బిట్ డిఫరెన్స్ అయితే వస్తాయి వీడియోకి రియాలిటీకి. ఇక్కడ మనకి డార్క్గా కనిపిస్తుంది, వీడియోలో కొంచెం లైట్గా అయితే కనిపిస్తుంది. Design same as usual coat style అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేటప్పటికి four forty nine only. Next one చూసేద్దాం లేట్ చేయకుండా. లక్స్ గ్రీన్ కదా, కల్నేత షేడ్ అయితే వచ్చింది. జాస్మిన్ పట్టు అండి. మెటీరియల్ కూడా మనకి ఏంటంటే జస్ట్ మనకి మెటీరియల్ పర్ మీటర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అలా ప్రైస్ ఉంటుంది. అలాంటిది మీకు రెడీ టు వర్క్ అనమాట. కాస్ట్ వచ్చేటప్పటికి ఫోర్ ఫార్టీ నైన్ ఓన్లీ. మీరు బ్లౌజ్ అది స్టిచ్ చేయించేసుకున్నా మీకు అసలు ఈ ప్రైస్కి ఈ వర్క్ అయితే మీకు అసలు రాదు బయట మార్కెట్లో. చెప్పాలి అంటే మినిమం ఇది మీరు ఇదే వర్క్ చేయించాలి బయట అంటే machine embroidery minimum fifteen hundred plus తీసుకుంటారు. అలాంటిది మీకు ఏంటంటే ఓవరాల్గా బ్లౌజ్ కూడా ఫోర్ ఫార్టీలో ఫోర్ ఫార్టీ నైన్లో వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఇది వచ్చేసి మంచి సిల్వర్ కలర్ అండి, సిల్వర్ టిష్యూలో వచ్చింది కదా, ఇది టిష్యూలో వస్తుంది.
Tissue
మనకి సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లోనే అండ్ మంచి pink colour and green colour కాంబినేషన్లో వర్క్ అయితే ఇచ్చారు. చాలా హైలైట్ ఉంది. ప్రజెంట్ ఏంటంటే జిమీచూ సారీస్కి ఇలాంటి వాటికి ఏంటంటే మోస్ట్ ట్రెండింగ్, అందరూ సిల్వర్ బ్లౌజ్లు అడుగుతున్నారు. ఇలా కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. That price wise కూడా మీకు very very reasonable, four forty nine only. Next variety చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్లో అయితే వచ్చిందండి. హెవీ వర్క్ అయితే వచ్చింది. ప్రైస్ ఎంత మేడం ఇది?
four forty nine.
Four forty nine. ఇంత హెవీ వర్క్ అయినా కానీ మీకు ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్ అండి, ఫోర్ ఫార్టీ నైన్. ఇది ఆరెంజ్ కదా, డార్క్ ఆరెంజ్ మీద మనకి సిల్వర్ వర్క్ అయితే వచ్చిందండి. డిఫరెంట్గా ఉంది కలర్ కూడా, మనకి వర్క్ కూడా ఫినిషింగ్ అయితే చాలా చాలా నీట్గా ఉంది. ప్రైస్ వైజ్ అయితే very very reasonable, four forty nine only, shipping extra. Next one చూసేద్దాం. గ్రే కలర్ కదా, లైట్ గ్రే కలర్ అండి, డిఫరెంట్గా ఉంటుంది. మంచి పింక్ కలర్ శారీ కానీ, పర్పుల్ కలర్ శారీ కానీ, and royal blue colour sari కానీ, డార్క్ కలర్స్ దేనికైనా మీరు ప్యారప్ చేసుకోవడానికి చాలా క్లాసీగా అయితే ఉంటుంది. బ్లౌజ్ కాస్ట్ వచ్చేటప్పటికి four forty nine, complete heavy work అయితే వచ్చింది. నేను దగ్గర నుండి కూడా చూపిస్తాను ఒకసారి హ్యాండ్కి వర్క్ ఎలా వచ్చిందో చూడండి. కట్ వర్క్ స్టైల్ అనమాట మనకి దట్టు. మీరు బ్లౌజ్ అది స్టిచ్ చేయించుకున్న మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ నెక్ కూడా మీకు సేమ్ యాజ్ యూజువల్ కట్ వర్కే వచ్చింది. ప్రైస్ వచ్చేటప్పటికి four forty nine only. Next one red colour అండి. ఇది కూడా సేమ్ డిజైన్ అనమాట. మనకి సెల్ఫ్ కలర్ కట్ వర్క్ అయితే వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఈవెన్ ఏంటంటే లెహెంగాస్ ఏదన్నా డిజైన్ చేయించుకొని క్రాప్ టాప్గా కూడా మీకు సెట్ అవుతుంది. వన్ మీటర్ లెంత్ వస్తుంది. అలాగే జాస్మిన్ పట్టు మెటీరియల్ అయితే చాలా ఆసంగా ఉంటుంది. మీరు డౌట్స్ అనేది పెట్టుకోకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చు. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. బ్లాక్ బ్లాక్ కలర్ బ్లాక్ కలర్ అయితే మీరు మల్టీ పర్పస్గా అయితే యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి వైట్ కానీ అండ్ రెడ్ కానీ గ్రీన్ కానీ దేనికైనా బ్లాక్ బాగుంటుందండి. పర్టికులర్గా ఒకదానికని కాదు. మీకు కావాలి నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. That price wise కూడా ఆల్రెడీ ఇవి మనం ఫైవ్ ఫిఫ్టీకి సేల్ చేసినవి కాస్ట్ చూస్తున్నాం కదా. ప్రజెంట్ ఏంటంటే క్లియరెన్స్ సేల్లో మీకు ఫోర్ ఫార్టీ నైన్కే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు మాత్రం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్ అండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. ఈ డిజైన్లో మనకి లాస్ట్ వన్ అనమాట. ఇది కూడా అంతే, ప్రైస్ వచ్చేటప్పటికి four forty nine only. Pink పైన సిల్వర్లో మనకి కట్ వర్క్ టైప్ డిజైన్ అయితే వచ్చేసింది. డిజైన్ అయితే బ్యాక్ నెక్ చూడండి ఎంత హైలైట్ ఉందో. దట్టు మనకి ఫ్రంట్ నెక్ కూడా వర్క్ అనేది డిఫరెంట్గా ఇచ్చారు. And same as usual hands కూడా మనకి సేమ్ వర్క్ అయితే వస్తుంది. అండ్ that hands కూడా ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయి. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది కూడా four ninety nine four forty నైన్లోనే అండి. ఫోర్ ఫార్టీ ఇది కూడా ఫోర్ ఫార్టీ నైన్ అండి. డిజైన్ చూస్తున్నా కదా, ఫుల్ ఆఫ్ హెవీగా అయితే డిజైన్ అయితే వచ్చేసింది. మనం సింపుల్గా ఇలా ఈ వర్క్ చేయించాలి అన్న బయట minimum seven fifty eight hundred అయితే ఛార్జ్ చేస్తారు. మీకు అలాంటిది రెడీ టు వేర్, మీరు జస్ట్ బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇలాంటివి ఏంటంటే పర్ఫెక్ట్గా మ్యాచింగ్ కావాలి, మాకు అదే కలర్ ఉందా ఇదే కలర్ ఉందా అని అడగొద్దు. ఆఫర్స్ వచ్చినప్పుడు ఏ కలర్ ఉంటే ఆ కలర్ తీసేసుకోవాలండి. మీరు మీకు నచ్చినట్టు వాటిని యూస్ చేసుకోవాలి. ఎందుకంటే పింక్ ఒకటి, గ్రీన్ ఒకటి, బ్లాక్ ఒకటి, సిల్వర్ ఒకటి అండ్ గోల్డ్ ఒకటి, ఈ కలర్స్ బేసిక్ అనమాట. ఇవి వేటికైనా మనం ప్యారప్ చేసుకోవచ్చు కాంట్రాస్ట్గా. అంతేకాని పర్టికులర్గా కలర్స్ కావాలి, డిజైన్స్ వేరే ఉన్నాయా అని మాత్రం అడగొద్దు. ఉన్న డిజైన్స్ అన్ని వీడియోలో ఇచ్చేస్తున్నాము. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. హ్యాండ్ కూడా చూడండి హెవీగానే వచ్చింది మనకి డిజైన్. దీనిలో నెక్స్ట్ కలర్ చూసేద్దాం. గ్రీన్ పైన గ్రీన్ పైన కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది చూడండి. పింక్ ఉంది అండ్ మనకి gold and mustard colour, three కలర్స్తో మనకి వర్క్ అనేది ఇచ్చారు. ఫినిషింగ్ అయితే ఇది కూడా చాలా నీట్గా ఉంది. ప్రైస్ వచ్చేటప్పటికి four forty nine only, shipping extra. మంచి రాయల్ బ్లూ కలర్ అండి. రాయల్ బ్లూ కలర్కి కూడా హెవీ వర్క్ అయితే ఇచ్చారు. మనకంతా బ్యాక్ సైడ్ అంతా వర్క్ వచ్చింది, అలాగే ఫ్రంట్ సైడ్ కూడా వర్క్ వచ్చింది. అండ్ హ్యాండ్స్కి కూడా మనకి ఇలా పల్లకి టైప్ డిజైన్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా four forty nine only. Material కూడా ఫుల్ ఆఫ్ ఫ్రెండ్లీగా ఉందండి. మీరు వేసుకున్న గుచ్చుకోవడం, రఫ్గా ఉండడం ఏమి ఉండదు. జాస్మిన్ పట్టు వస్తుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం. దీనిలోనే రాయల్ బ్లూలోనే ఇంకొక సమ్ డిజైన్ అండి. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది మనకి మంచి పీచ్ పింక్ అండి. కలర్ అయితే చాలా చాలా బాగుంటుంది. పింక్ అండ్ మనకి గోల్డెన్ పింక్ అండ్ గోల్డ్ మిక్స్లో కల్నేత షేడ్లో అయితే వచ్చింది. అలాగే డిజైన్ కూడా చూసుకోండి, రౌండ్ నెక్ అయితే వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. సిల్వర్ విత్ రమో గ్రీన్ కాంబినేషన్ అనమాట. Work full of heavy work అయితే వచ్చింది. అండ్ సేమ్ యాజ్ యూజువల్ మనకి హ్యాండ్స్ కూడా హెవీ వర్క్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేటప్పటికి five forty nine only, shipping extra, C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Next one చూసేద్దాం లేట్ చేయకుండా. గ్రీన్ కలర్ అండి, మెహందీ గ్రీన్. మెహందీ గ్రీన్కి మనకంతా వర్క్ అయితే పర్పుల్ అండ్ పింక్ కాంబినేషన్లో వర్క్ అనేది ఇచ్చారు.
నెక్కి వస్తుంది. అలాగే కట్ వర్క్ స్టైల్లో మనకి హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ స్టైల్ డిఫరెంట్గా వర్క్ అయితే వచ్చింది. మెటీరియల్ వచ్చేసి జాస్మిన్ పట్టు అయితే వస్తుంది. వన్ మీటర్ లెంత్ ఉంటుందండి. అప్ టు త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా మనకి బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, కలర్ వచ్చేసి orange and pink colour combination మిడిల్లో వస్తుందండి. కలర్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా ప్రైస్ వచ్చేసి same as usual five forty nine అండి. పీకాక్ వర్క్ అయితే వస్తుంది. మనకి నెక్ వచ్చేసి రౌండ్ వస్తుంది. నెక్ డీప్ కూడా అప్రాక్సిమేట్గా మనకి టెన్ టెన్ ఇంచెస్ దాకా వస్తుంది. అండ్ ఫ్రంట్ నెక్ కూడా వర్క్ అనేది వస్తుంది. Hand same as usual same work repeat అవుతుందండి. ప్రైస్ అన్నీ మనకి సేమ్ యాజ్ యూజువల్ అండి. ప్రైస్ కాస్ట్ వచ్చేటప్పటికి ఏదైనా ఫైవ్ ఫార్టీ నైన్ ఈ కాంబినేషన్స్ వరకు, ఈ డిజైన్స్ వరకు క్లియర్గా కలర్స్ ఉన్నాయి. మీకు ఏది నచ్చింది అనేది మాకు అనేది చేసేసి లావిష్ కలెక్షన్స్ వాళ్ళది వాట్సాప్ గ్రూప్లో ఉంది. అలాగే వాళ్ళ మొబైల్ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. డిస్ప్లేలో కూడా నెంబర్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి five forty nine, no change అండి. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, జీపే. నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూ కలర్కి కూడా మనకి గోల్డెన్తో కట్ వర్క్ స్టైల్ అయితే ఇచ్చేసారు. డిఫరెంట్గా ఉంది. సింపుల్ అకేషన్స్కి మనం పట్టు శారీస్కి వేర్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. పట్టు శారీస్కి ఏంటంటే బ్లౌజ్లు అనేది మనం మార్చుకుంటూ ఉండాలండి. ఎందుకంటే బ్లౌజ్లు అనేది మనకి మన బాడీలో చేంజెస్ వల్ల బ్లౌజ్లు అనేది చాలా యూజ్ అవుతాయి. అలా అలా యూజ్ అయినప్పుడు మీరు ప్రతిసారి మగ్గం వర్క్ ఆప్షన్కి కాకుండా ఇలా ఎంబ్రాయిడరీ తీసుకున్నారనుకో మీకు లో బడ్జెట్లో మీకు హ్యాపీగా మీ శారీస్ అనేది రీయూజ్ అయితే అవుతాయి. కాబట్టి కావాల్సిన వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా మీ అందరికీ వెరీ వెరీ రీజనబుల్ అండి. Five forty nine only, shipping extra. Next వచ్చేసి ఇది కూడా చూడండి, బేబీ పింక్ అనమాట. కలర్ అయితే చాలా చాలా ఉంది, మా చాలా చాలా బాగుంది. మెటాలిక్ పింక్ వస్తుంది కదా, మెటాలిక్ పింక్ వస్తుంది. మంచి క్లాస్ కలర్ అండి. డార్క్ కలర్, వైన్ కలర్ కానీ ఇలాంటి వాటికైతే ఎక్స్పెషల్లీ చాలా బాగుంటుంది. మనకి వర్క్ అన్నీ కంప్లీట్గా హెవీగా వచ్చాయండి. ఇది వచ్చేటప్పటికి మనకి పీకాక్ డిజైన్లో అయితే వచ్చేసింది, బోట్ నెక్ స్టైల్లో. ప్రైస్ ఎంత వస్తుంది ఇది?
Three ninety nine.
Three ninety nine అయితే వస్తుంది. అలాగే పై మనకి హ్యాండ్స్కి కూడా సింపుల్గా మనకి బంచ్ ఆఫ్ డిజైన్ అయితే ఇచ్చేసారు. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా పీకాక్ డిజైన్తో అయితే హైలైట్ చేశారు. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.